నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు మే నెల ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఫస్ట్ క్లాస్గా ఉండబోతోంది.
ఉమ్.
ఇప్పుడు దాకా స్లోగా వెళ్ళింది బండి, అలాంటిది సక్సెస్ అని చూసి మేము చాలా కాలమైంది, సక్సెస్ అని చూసి మేము చాలా కాలమైందని ఆకలి కొన్న పులిలాగా ఉందన్నమాట ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఓకే.
రేపు మే పద్నాలుగు తర్వాత వీళ్ళంతా కూడా పులులైపోబోతున్నారు.
ఉమ్.
మేము అపార్ట్మెంట్లు కట్టాము, అప్పులు చేసి కొనడం లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా అపార్ట్మెంట్లు బండి కదులుతుంది, సేల్స్ కొంటారు కస్టమర్లు.
ఓకే. ఆహా.
స్థలాలు రియల్ ఎస్టేట్ రంగంలో నోటి దగ్గరకు వచ్చి ఆగిపోతుందండి, ఎవరు వ్యాపారం అడుగుతున్నారు కానీ కొనడం లేదు అండి అనుకునేటటువంటి వాళ్ళ వ్యాపారాలు కూడా కదలడం ప్రారంభిస్తాయి, అమ్మకాలు బ్రహ్మాండంగా సాగుతాయి.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
అలాగే ఈ యొక్క విద్యార్థులు కొంచెం స్లోగా ఉన్నారు విద్యార్థులు, అటువంటి వాళ్ళంతా కూడా ఈ కోచింగ్ నేర్చుకుంటా ఆ కోచింగ్ నేర్చుకుంటా అని మే పద్నాలుగు తర్వాత కోచింగ్లన్నీ పెట్టుకుంటారు, తెగ చదివేస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే. ధనుస్సు రాశి వాళ్ళు.
ఎందువల్లంటే గురుడు గురుడు మంచి స్థానంలోకి వచ్చేస్తున్నాడు అనమాట.
ఉమ్.
అలాగే ఆకర్షణ శక్తి పెరిగిపోద్ది, వీళ్ళ కీర్తి ప్రతిష్టలు పెరిగిపోతాయి, టీం వర్క్ అంతా కూడా వీళ్ళకి పేరు ప్రతిష్టలన్నీ కూడా వచ్చేస్తాయి టీం వర్క్ చేసినా సరే.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
సో ఈ విధంగా ప్రజల్లో గుర్తింపు, బంధువుల్లో మంచి కీర్తి ప్రతిష్టలు, డబ్బులు ఖర్చులు చక్కగా హ్యాపీగా ఎంజాయ్మెంటు, ఊర్లు, ఇది ఈ విధంగా ఇక ఇది అది అని లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
చిన్న చితక ఉద్యోగాల దగ్గర నుంచి పెద్ద ఉద్యోగాల దాకా చేసేటటువంటి వాళ్ళందరి పరిస్థితి బాగుంటుంది.
ఉమ్. బిజినెస్ వాళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు?
బిజినెస్ వాళ్ళు అసలు తిరుగులేదన్నమాట వీళ్ళంతా కూడా.
ఓకే. ఉమ్.
అర్ధాష్టమంలో మనకి మే పద్దెనిమిది దాకా బిజినెస్ డల్గా ఉంటుంది.
ఓకే.
మే పద్దెనిమిది అప్పుడు రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి వచ్చిన తర్వాత ఒక ఊపు ఊపేస్తారనమాట వీళ్ళంతా కూడా బిజినెస్.
పద్దెనిమిది తర్వాత బాగుంటుంది అంటారు. ఉమ్. ఉమ్.
మాయా మాయా మహానగరంలో మాయగాళ్ళలాగా చిరంజీవుల్లాగా అయిపోతారు వీళ్ళు.
ఓకే. స్త్రీలకు ఎలా ఉంటుంది గురుగారు ధనుసు రాశి వాళ్ళు?
స్త్రీలకు మంత్రగత్తెలు అయిపోతారు వీళ్ళంతా కూడా. ఎందువల్లంటే అంటే మెస్మరిజం, వీళ్ళకి రాహు అంటే ఏంటి, మంత్రాలకు అధిపతి.
ఆ. ఉమ్.
వీళ్ళు ఏది చెప్తే అది, భర్త వచ్చి కూర్చో అంటే కూర్చుంటాడు, నుంచో అంటే నుంచుంటాడు.
ఉమ్.
ఆ విధంగా మొత్తం కొంగును ప్రత్యేకించి ఏ మంత్రాలు చదవక్కర్లేదు, ఏ పూజలు చేయక్కర్లేదు, ఏ వ్రతాలు చేయనవసరం లేదు, ఆటోమేటిక్ మెస్మరిజం అనేటటువంటిది వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
కాబట్టి స్త్రీలకు మనశ్శాంతి మనశ్శాంతి మనశ్శాంతి, ఫుల్ మనశ్శాంతి వచ్చేస్తుంది.
ఉమ్. ఓకే. అంటే మే పద్నాలుగు లోపు కొంచెం బాగాలేదని అంటున్నారు కదా, ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
మే పద్నాలుగు వరకు కొంచెం బాగోకపోవడం కాదు, అడుక్కోవడమే.
ఉమ్.
అస్సలు బాగుండలేదు ధనుసు రాశి వాళ్ళంతా.
ఓకే. మే పద్నాలుగు తర్వాత బాగుంటుంది.
వీళ్ళు తర్వాత నుంచే బాగుంటుంది. మే పద్నాలుగు వరకు. ఇప్పుడు వీళ్ళంతా ధనుసు రాశి వాళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నాం? స్వామి నువ్వు నాకు కోటి రూపాయలు ఇస్తే నేను నీకు టెన్ రూపీస్ కొబ్బరికాయ కొడతానని మొక్కుతున్నారు గుళ్ళ చుట్టూ.
<laughs> ఓకే.
గుడికి రోజు వెళ్ళిపోతున్నారు, కానీ పంతులు దాంట్లో పది రూపాయలు కూడా వేయట్లేదు. ఆ పంతులు చెప్పలేక, పది రూపాయలు అడగలేక వీడు రోజు వస్తున్నాడు. మనం సంవత్సరం నుంచి ధనుసు రాశి వాళ్ళు ఇదే పని అనమాట. కాబట్టి ఎందువలన వాళ్ళకి గురుబలం లేదు. గురుబలం లేకుండా బుర్ర పనిచేయదు.
ఓకే.
ఇప్పుడు నువ్వు పరిహారాలు అడిగావు కాబట్టి వీళ్ళు ఇప్పుడు మనుధర్మశాస్త్రం ప్రకారం టెన్ పర్సెంట్ పేదవాళ్ళకి, సాధువులకి, తర్వాత వికలాంగులకి, ముసలి వాళ్ళకి చేయమని చెప్తోంది. కాబట్టి దాన ధర్మాలు టెన్ పర్సెంట్ ఖచ్చితంగా ఉద్యోగం ఉన్నవాడు లేనివాడు కూడా చేయాలి.
ఓకే.
తర్వాత వీళ్ళకి గురు బలం అనేటటువంటిది లేదు కాబట్టి రాహు ఇప్పుడు బాగుండలేదు. తర్వాత కేతువు రాజ్యస్థితిలోకి వస్తున్నాడు. ఈ వీటి రీత్యా రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. ఓం ప్రత్యంగిరాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః అంటూ ఆ దుర్గాదేవిని బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి కుంకుమార్చన వేసుకోవాలా. గుళ్ళు గోపురాలు తిరగకూడదు. గుళ్ళు గోపురాలకి వీళ్ళు ఏం చేస్తున్నారంటే గుళ్ళు గోపురాలు ఎక్స్కర్షన్ మాదిరిగా వెళ్తున్నారు, కారుల్లో వెళ్తున్నారు. ఆ పదివేలు ఖర్చు పెడితే పేదవాళ్ళకి వస్తుంది కదా, అట్లా చేయట్లేదు వీళ్ళు.
ఓకే. అవును.
ఎక్స్కర్షన్లో వెళ్తున్నారు చెప్పులు వేసుకొని. ఏసీ ఉందా అండి? రూముల్లో కూడా దిగుతారు దూరంగా ఊర్లు. ఏసీ లేకపోతే వీళ్ళు ఉండలేరు అనమాట. అంటే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మీరు ఏసీలు కావాలా కాబట్టి దేవుడు అది అనుకుంటాడు, ఏరా నా దగ్గరికి వచ్చినప్పుడు నీకు ఏసీ కావాలా అనుకుంటాడు. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అడుక్కునే వాళ్ళలాగా వెళ్ళాలి మనం, ఆ భిక్షాం దేహి అన్నట్టు వెళ్ళాలి. అందుకే దత్తాత్రేయుడు భిక్ష అని పెట్టాడు. ఆయన భిక్ష చేసుకుంటాడని కాదు, మనం భిక్షగాడి మాదిరిగా వెళ్ళాలా, ఉండాలిరా నా దగ్గర, బీ కేర్ఫుల్ తాట తీస్తా అని చెప్పడం దత్తాత్రేయుడు అవతారం యొక్క అంతరార్థం. ఆ విధంగా గురుదేవులు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని గాణగాపురం వెళితే దర్శనం చేసుకోవాలమ్మా.
ఓకే.
శ్రీ గురు చరిత్ర పారాయణ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, మే నెలలో ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది చక్కగా తెలియజేశారు. మరియు వాళ్ళకి మంచి పరిహారాలు, ఖర్చు లేని పరిహారాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
చూశారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.